రాష్ట్ర రాజధాని అమరావతికి ఆనుకొని ఉన్న విజయవాడ నగరం వరదలకు అతలాకుతలమైంది. బుడమేరు పొంగి పొర్లి ప్రవహించిన కారణంగా ఊహించని ఉత్పాతం ఎదురైంది. ముఖ్యంగా బుడమేరు నీరు వేల క్యూసెక్కులు విజయవాడ నగరంలోకి ఒక్కసారిగా వచ్చిన కారణంగా చాలా ప్రాంతాలు ముంపునకు గురయ్యాయి. పీకల్లోతు నీటిలో కొంతమంది తెగించి బయటపడ్డారు. చాలామంది వాళ్ళ వాళ్ళ ఇళ్లల్లో నీళ్ల మధ్యనే అరచేతిలో ప్రాణాలు పెట్టుకొని చాలా ఇబ్బందులు పాలయ్యారు. ఈ విపత్తు సంభవించినప్పుడు సహజంగా ఎవరైనా మానవత్వంతో స్పందించడం సహజం. కానీ ఈ రాష్ట్రంలో ఒక ఉన్మాది, ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, వరదలో కూడా బురద రాజకీయాలు చేస్తూ తనను ఓడించిన ప్రజలపైన కక్ష సాధించుకోవడానికి దీన్నే అవకాశంగా ఎంచుకున్న నీచ చరిత్ర జగన్మోహన్ రెడ్డి. మొదటి పర్యటనలోంచినే ఆపదలో ఉన్న బాధితులకు అండగా నిలబడలేదు, వాళ్ళకు ఒక రూపాయి సహాయం చేయలేదు, ప్రభుత్వం చేసే సహాయానికి సహకరించలేదు. ఎందుకంటే అతను కూడా ఒక బాధ్యతాయుతమైన ఎమ్మెల్యే, మాజీ ముఖ్యమంత్రి, ఒక పార్టీ అధ్యక్షుడు. మరి అలాంటి వ్యక్తి ఈ విపత్తును రాజకీయంగా వాడుకోవాలని చూడడం అనేది అత్యంత దుర్మార్గమైన చర్య.
నిన్న కూడా అతనిచ్చిన ప్రకటనలు చూస్తే ప్రజలపైన జగన్మోహన్ రెడ్డికి ఎంత కసి ఉందో, ఎంత కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తూ ఉన్నాడో అర్థమవుతుంది. అసలు ఈ బుడమేరు విపత్తు ఎట్లా సంభవించింది, ఎందుకు సంభవించింది అని ఆరాధిస్తే బుడమేరు ఆధునీకరణ కోసం గట్లను పటిష్టం చేయడంతో పాటు ఆ నీటిని దాదాపు 37,000 క్యూసెక్కుల నీరు వచ్చినా దాన్ని నేరుగా కృష్ణా నదిలోకి కలపడానికి 2017-18లోనే చంద్రబాబు నాయుడు గారు దాదాపు 220 కోట్ల రూపాయలు మంజూరు చేశారు. కొన్ని పనులు జరిగాయి. జగన్మోహన్ రెడ్డి వచ్చినాక వాటిని పూర్తిగా నిలుపుదల చేశారు. ఇది నేను చెప్తున్నది కాదు, తెలుగుదేశం పార్టీ నాయకుడిగా నేను చెప్తున్న విషయం కాదు. మొన్నటి దాకా వైసీపీ శాసనసభ్యుడిగా ఉండి ఇప్పుడు తెలుగుదేశం శాసనసభ్యుడిగా ఉన్న వసంత కృష్ణప్రసాద్ వాస్తవాలను బహిర్గతం చేసిన సందర్భాన్ని కూడా మీ అందరికీ నేను గుర్తు చేస్తాను. ఈ బుడమేరు పాపం పూర్తిగా జగన్మోహన్ రెడ్డి వైఫల్యమే. జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర